హాయ్ అండి. ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితిలో రోడ్డు మీదకి వెళ్ళాలంటే చాలా భయంగా ఉందండి. అందుకు కారణం బాగా ఫుల్ ట్రాఫిక్. ప్రతి ఒక్కరికి కారు ఉంది, ప్రతి ఒక్కరికి బండి ఉంది. సైకిల్ అనేది కనుమరుగైపోయింది. కారణం ఈఎంఐలు. ఈఎంఐల మీద తీసుకోవడం ప్రతి ఒక్కరూ కొనుక్కుంటున్నారు. కారు బండి అనేది మ్యాండేటరీ. మన టాపిక్లోకి వస్తే గనక నిన్న ఒక సిచ్యువేషన్ ఎదురైంది నాకు. మనం మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయ్యి చక్కగా ఆఫీస్కో కాలేజ్కో లేకపోతే మన పనుల మీద బయటకు వెళ్తూ ఉంటాం. వెళ్ళిన క్రమంలో ఇది నేను 1 ఇయర్ నుంచి వీడియో చేద్దాం చేద్దాం చేద్దామని నాకు ఈ టైం అయింది. ఇంతకీ ఈ విషయం ఏంటి అంటే, ఎదురు బండి ఉన్నవాడు ఎవరైనా సరే ఉమ్ములు వేయడమే సరిపోతుందండి. అవి వచ్చేసి మనమేమో వెనక వెళ్తూ ఉంటాం, వాడు ఎదురు ఉంటాడు, మనం ఫాలో అవుతూ ఉంటాం కదా, మన దారి మంది వాడి దారి వాడిదే. సడన్ గా ఉన్నటువంటి తుబుక్కు మనం ఉమ్ములేస్తున్నారు. అవి వచ్చి మన మొఖాల మీద పట్టడం, ఇంకా మేము స్కార్ఫ్లే కట్టుకుంటాం. ఎంత చిరాగ్గా ఉన్నారండి జనాలు. ఆటో వెళ్తుంటే ఆటో నుంచి తుబుక్కుమని వేయటం, ఇవి ఫేస్ చేసి ఫేస్ చేసి నాకు చాలా విసుగొచ్చి నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఎవరైతే బండి మీద వెళ్తున్నారో అన్నలో మీకే చెప్పేది, తమ్ముళ్ళు ఒక్కసారి ఈ వీడియో చూడండి, ప్రతి ఒక్కరికి మీరు షేర్ చేయండి అమ్మా. ఈ మీరు ఉమ్ములు వేయడం వలన వెనక ఎవరు వస్తున్నారు, అది లేడీస్ ఉన్నారా జెంట్స్ ఉన్నారా అని కాదు, ఇక్కడ ఒక మనిషి ఉన్నాడు. మన పరిసరాల్ని మనమే శుభ్రంగా ఉంచుకోవాలి. పరిసరాలు శుభ్రంగా లేకపోతే ఏమవుద్దో మనం చాలా అనుభవించాం, అయినా కూడా బుద్ధి రావట్లేదు. భారతదేశం ఎంత సువిశాలమైన దేశమో దాన్ని అప్రసిద్ధిగా, దాన్ని ఎంత చండాలంగా తయారు చేసేస్తున్నారు. ఉమ్ములు వేయటం, ఈ మొఖాల మీద పట్టడం, అంతేకాకుండా ప్రతి ఒక్కడు ఫోన్ మాట్లాడుకొని వెళ్తున్నాడు. నేను గతంలో ఒక వీడియో చేశానండి, ఇలా ఫోన్ మాట్లాడుకొని వెళ్తున్నారని. ప్రతి ఒక్కరు ఆడవాళ్ళేంటి, చిన్నపిల్లలేంటి, యూత్ ఏంటి, పెద్దవారేంటి, బుద్ధి జ్ఞానం లేకుండా ఫోన్ వస్తే అందుకే మీకు అత్యవసరం అయితే పక్కన బండి ఆపుకొని ఫోన్ మాట్లాడుకోండి అని కూడా నేను ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరండి ఫోన్ మాట్లాడి ఆ ప్రమాదం మీ ఒక్కరికే జరగదు, మీరు ఒక్కరు పోతే మీ ఫ్యామిలీకే నష్టం. కానీ ఈ అన్యం పుణ్యం ఎరగని ఎదుట వచ్చే బండి వాడు కానీ లేడీస్ కానీ, లేడీస్ అని కూడా చోట్ల మీరు గుద్దేస్తున్నారు. అసలు ఆ స్లోగా అన్నది వెళ్ళట్లా, సూపర్ ఫాస్టే. ఎదుటివాడి ప్రాణాలకు కూడా మీరే బాధ్యత వహిస్తున్నారు. అంటే మీ వల్ల ఎదుటివాడు నష్టపోతున్నాడు. యాక్సిడెంటల్ గా మీకు ఒక యాక్సిడెంట్ అయితే అది అక్కడితో ఆగట్లేదు, మీరు వెళ్ళి ఎదుటివాడిని గుద్దుతున్నారు. అది వాడి కర్మ వల్ల జరిగిందా, తప్పు ఎవరిది అన్నది ఇక్కడ క్వశ్చన్ ఉండిపోతుంది. మీరు అజాగ్రత్తగా ఉండటం వల్ల ఎదుటి నష్టపోతున్నాడని నేను చెప్తున్నాను. అంతేకాదు, సడన్ గా మనం ఫాలో అయ్యి వెళ్తూ ఉంటాం బండి వెనకాతల బండి, సడన్ గా బ్రేక్ వేస్తాడు, ట్రాఫిక్ రూల్స్ తెలుసో లేదో కూడా తెలియదు, సడన్ గా మలుపు తిప్పుతాడు సిగ్నల్ లేకుండా, సడన్ గా స్లో అవుతాడు, లేకపోతే సడన్ గా ఫోన్ తీసి మాట్లాడతాడు, లేకపోతే ఉన్నట్టుండి అక్కడ దారి లేకపోయినా మధ్యలోంచి వెళ్ళిపోతూ ఉంటారు. కుర్రోళ్ళే కాదండి, పెద్దవాళ్ళు కూడా అలాగే చేస్తున్నారు, మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా అలాగే చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల యూత్ మీ నుంచి ఏం నేర్చుకుంటది? మేమైతే లేడీస్ చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఆ ఉమ్ములు వీయటం ఏంటి, అవి మా మొఖాల మీద పట్టడం ఏంటి, ఎంత చిరాగ్గా. నేనైతే వెంటనే మళ్ళీ వచ్చి స్నానం చేసి వెళ్తున్నాను, మీరు చెప్తే నమ్మరు, అంత ఇబ్బందికరంగా ఉంది. అంత స్పృహ సోయా లేకుండా రోడ్డు మీదకి ఎందుకు వస్తున్నారు, ఒకళ్ళు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? అదర్ కంట్రీలో చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, కఠిన చర్యలు తీసుకుంటారు. మనకి స్వేచ్ఛ స్వేచ్ఛ అని చెప్పి అధిక స్వేచ్ఛ ఇచ్చేసారండి, అందుకని ఇంత విచ్చలవిడితనం. ఎవరికాలు ఒక పద్ధతిగా ఒక సభ్యత పాటించండి, పక్కన ఉన్న ప్రజలకి కానీ పక్కన వారికి కానీ ఇబ్బంది లేకుండా ప్రవర్తించండి. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అందరికీ తెలియాలి. ఈ ఉమ్ములు భాగవతం అయితే మేము పడలేకపోతున్నాం. సోషల్ మీడియా అన్నది మనం మంచి కోసం ఉపయోగించుకోవాలి. ఇది కొంతమందికైనా చేరువవుద్ది ఈ వీడియో అని చేస్తున్నాను.